హాయ్ అండి, welcome to Sravya remedies. మా రోజ్ ప్లాంట్ అయితే చాలా అందంగా పూలు పూసింది. చాలా అంటే చాలా పెద్దగా పూసింది. ఈ ప్లాంట్ వల్ల అయితే మా గార్డెన్కి చాలా అందం వచ్చింది. ఇంత అందంగా పూసిన ప్లాంట్ని చూస్తే మనసుకైతే చాలా రిలీఫ్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. ముందు చేసిన వీడియోలో అయితే మొక్క ఎదగడానికి ఏం వాడానో చూసారు కదా మీరు. అందువల్ల మా రోజ్ ప్లాంట్ చాలా బాగా ఎదిగింది. అని ఒక ప్రాబ్లం అయితే వచ్చి పడిందండి. దానివల్ల నా మనసు అయితే పాడైపోతుంది. దానికి రీజన్ ఏంటో మీకు చూపిస్తున్నాను, ఇదిగో చూడండి.
రోజు చూడండి, రోజు ఇలానే వేళ్ళు కనిపించేలా అయితే తవ్వేస్తుంది. చూసారు కదా ఎంత లోతుగా ఇలానే తీసేస్తుంది మట్టి అంతా. కింద మీద పడేసి చిరాకు చిరాకు చేసి పడేస్తుంది. రోజు ఇదే పొజిషన్.
మార్నింగ్ లేచిన తర్వాత అయితే నేను పాలిథిన్ కవర్ తీసుకొని దానికైతే చేయికి తొడిగేసుకుని మొత్తం తీసేసిన మట్టి అంతా కుండీల్లోకి వేయడమే నాకు ఒక హ్యాబిట్ కింద అయిపోయిందండి. రోజు ఇలానే డైలీ ఇలాగే జరుగుతుంది. అంత విసిగిస్తుంది ఎలుకైతేనే. చూసారు కదా, మొత్తం అంతా తీసేసి కిందకి వేసిన మట్టి అంతా కుండీలో వేసేస్తున్నాను. దీనికోసం అయితే చాలా వీడియోస్ చూసాను నేను. ఆనియన్స్ కట్ చేసి పెడితే ఎలుకలు రావు అనేసి తెలిసింది, కానీ నాకైతే వర్కౌట్ కాలేదండి. అందుకోసం నేనైతే ఒక పనికిరాని సంచిని అయితే తీసుకున్నాను. నా ఓన్ ఐడియాగా వచ్చింది ఇది. సంచిని తీసుకొని దాన్ని అయితే మొక్క మొత్తం కుండీ ఏంటి మట్టి మొత్తం ఏమి కనబడకుండా ఫుల్గా రౌండ్గా చుట్టేసాను. పైనుంచి కింద వరకు కూడా చుట్టేసి దాన్ని అయితే థ్రెడ్ తీసుకుని టైట్గా కట్టేశానండి. ఇలా చేయడం వల్ల ఎలుకలు అయితే అస్సలు మొక్క దగ్గరికి వచ్చినా కూడా ఏమీ చేయలేవు. నైట్ కట్టేసుకుని మార్నింగ్ తీసేసుకోవడమే దీనికి సొల్యూషన్. ఎందుకంటే మందు పెట్టి చంపడం నాకు ఇష్టం లేదు. సో చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.